బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలకు MP Chamala Kiran Kumar Reddy counter ఇచ్చారు. హెచ్సియు భూముల వ్యవహారం వెనుక 10,000 కోట్ల కుంభకోణం ఉందని ఆరోపణలు చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కంచ గచ్చిబౌలి భూముల కుంభకోణాన్ని 48 గంటల్లో బయట పెడతానని సవాల్ చేసిన కేటీఆర్ ఇప్పటి వరకు చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. కేటీఆర్ హైడ్రోజన్ బాంబు వేస్తే దానివల్ల ఎన్ని ప్రాణాలు పోతాయో, దేశం ఎంత అల్లకల్లోలమవుతుందోనని ఆందోళన చెందామని అన్నారు. చివరకు ఉల్లిగడ్డ బాంబు కూడా వేయలేకపోయారని సెటైర్లు వేశారు. అభివృద్ధి కార్యక్రమాలతో ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంటే కేటీఆర్ జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు.
ధృవీకరించినట్టే. దీన్ని లిటిగేషన్ చేసింది మీరు. అనవసరమైన ప్రెస్ మీట్లు పెట్టి, అనవసరమైన ఏ ఇమేజ్లు క్రియేట్ చేసి, అనవసరమైన ఫారెస్ట్ ల్యాండ్ అని సృష్టించింది బీఆర్ఎస్ పార్టీ. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఆల్రెడీ చెప్పకనే నేను చెప్పిన, ఏది ముందు ఐసిఐసిఐ లోన్ లేదు. ఫీల్డ్ విజిట్ చేయకుండా బ్రోకర్ ఆధారంగా బ్యాంకు ప్రభుత్వం రుణం ఇచ్చింది. డిబెంచర్ ట్రస్టీ భూమి, ఈ పర్టికులర్ కంపెనీ ఏదైతుందో, ఈ particular company advisor cum merchant banker trust investment advisory private limited అనేది 5 ఈరోజు భారతదేశంలో టాప్ 5 కంపెనీస్ ఇటువంటి ప్రాక్టీసెస్ చేసే కంపెనీస్లో ఇది ఒకటి. ఇది ఈ మధ్యకాలంలో 7,439 కోట్ల రూపాయలు యూపీ పవర్ కార్పొరేషన్ లిమిటెడ్కి వీళ్ళ ద్వారానే నిధులు సమకూర్చిర్రు. ఏపీ బీవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్కి 11,500 కోట్లు, కేరళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బోర్డుకి 1,500 కోట్లు, కేరళ ఫైనాన్షియల్ కార్పొరేషన్ 726 కోట్లు. ఈ మధ్యకాలంలో వీళ్ళు వాళ్ళకు అవసరాలకు ఈ particular trust investment advisory private limited అనేది సాయం చేసింది. సో ఫీల్డ్ విజిట్ లేకుండా బ్రోకర్ ఆధారంగా బ్యాంకు ప్రభుత్వాన్ని రుణం ఇచ్చిందని చెప్పడానికి ఇది చిల్లర మాటలు. మినిమం బేసిక్ గ్రౌండ్ వర్క్ చేసుకోకుండా సామాన్య ప్రజల తప్పుతో పట్టించే ప్రయత్నం చేసినటువంటి కేటీఆర్ గారిని ఏమనాలనో అర్థం కావట్లేదు. ఎందుకంటే కేవలం వీళ్ళ 10 ఏళ్ల పాలనలో ఈ పర్టికులర్ భూమి మీద వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆశ నిరాశ కావడం, వీళ్ళు 10 ఏళ్లలో ఏ రోజు కూడా ఈ భూమిని తిరిగి ప్రభుత్వానికి చేజిక్కించాలని ఆలోచన లేకుండా ప్రైవేట్ వాళ్ళ చేతికే పోతే వీళ్ళకి ఏమైనా లావాదేవీలు చేయించుకోవాలన్న దురుద్దేశం వాళ్ళకు ఉన్నట్టుగా క్లియర్ కట్ కనపడుతుంది. ఎందుకంటే ఇంత విష ప్రచారం చేయాల్సిన అవసరం లేకుండే గత 15 రోజుల నుంచి 24 గంటలు తెలంగాణ ప్రభుత్వాన్ని భారతదేశ వ్యాప్తంగా కూడా ఏఐ వీడియోస్ పెట్టి హైదరాబాద్ నడిబొడ్డున ఏనుగులు ఉన్నట్టు, సింహాలు ఉన్నట్టు, పులులు ఉన్నట్టు, హైదరాబాద్లో జూ ఉందంటే ఎవరన్నా నమ్ముతారు? హైదరాబాద్లో అడవి ఉందంటే ఎవరు నమ్ముతారు? హైదరాబాద్లో అడవి ఉన్నట్టు చూపించడం కాకుండా ఆ ప్రక్రియ కాగానే ఫైనాన్షియల్గా కూడా ఏదో ఫ్రాడ్ జరిగినట్టు చెప్పే ప్రయత్నం చేసినటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా సోషల్ మీడియా కానీ వాళ్ళ నాయకులు కానీ ఈ దుష్ప్రచారాన్ని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా. కేవలం రాష్ట్రంలో సన్నబియ్యం, పేదోడు సన్నబియ్యం తింటే కడుపు మండుతుంది బీఆర్ఎస్ వాళ్ళకు. మా హయాంలో మేము సన్నబియ్యం పెట్టలేదన్న బాధ. ఈ హయాంలో సన్నబియ్యానికి ఇంత డబ్బు వెచ్చిస్తుర్రు, ఇప్పుడు వచ్చిన 10,000 కోట్లతోటి ఇంకేం చేస్తారు అన్న భయంతో ఇంకా ప్రజలకు ఏమైనా మంచి చేస్తారన్న, ప్రజలు ఏమైనా మంచి చేస్తే కాంగ్రెస్ పార్టీని జీవితాంతం వాళ్ళ మనసులో పెట్టుకొని వాళ్ళ గుండెలలో పెట్టుకుంటారేమో, ఈ పార్టీ చేస్తున్న పాలనను మమ్మల్ని జీవితాంతం మళ్ళీ రాజకీయాలలో ఎదగనీయరేమోనన్న భయాన్ని ఈ తప్పుడు ప్రచారాలతోటి మనకు క్లియర్ క్లారిటీగా అర్థమవుతుంది. ఈ భూమి